కత్తి పట్టే వంట చేస్తున్నావా?
ఉల్లిపాయల.
ఉల్లిపాయ కోస్తున్నావా?
కొలుసులోను.
ఆహా, అన్నమా ఏం కూర వండావు? లోపల చూడొచ్చా ఇంటి లోపల? ఉండైతే.
రారు.
ఏ మార్వెల్ రా. ఫ్రెండ్స్, అమ్మ పిలుస్తుంది రండి కూర్చోండి అని. అయితే వంట అక్కడ చేస్తున్నా.
ఇది 2 నెలలు అయిపోయినాము.
అవునా? 2 నెలల నుంచి బాగాలేదట అమ్మకట.
అడగడానికి లేదు.
అవునా?
చూడు.
ఫ్రెండ్స్ అటు చూడండి, కోల్ కోసం అయితే అలా చేశారు అమ్మలు.
మళ్ళా ఇది బాగా చేస్తున్నారు.
ఫ్రెండ్స్ అమ్మకైతే జ్వరము, నెక్స్ట్ కాలు నొప్పి కూడా వస్తుందట, నడుము నొప్పి కూడా వస్తుందట. మాత్రలు పంపిస్తానులే, సరేనా? ఈ రోజు అయితే అమ్మలు ఇంటి అయితే చూపించాలనుకుంటున్నా. పద, ఏటో వండుతున్నట్టు నువ్వు. కూరగాయలు కోసినావా? అది పొయ్యి అక్కడ ఉందమ్మా.
ఏ లేదు.
మరి ఎక్కడ వండుతున్నారు మీరు అన్నం అవన్నీ ఎక్కడ వండుతావు?
ఫోటో తీస్తారా? ఎత్తండి, ఏ లేదు.
పద. ఫ్రెండ్స్ అమ్మ అంటున్నారు ఫోటో తీస్తారా చూడండి, ఏటి లేదు మా ఇంట్లో అంటున్నారు. ఇదైతే ఫస్ట్ వీళ్ళు పడుకునే మంచం అనమాట. దోమతెరను కూడా వాడుతున్నారు చూడండి, ఎందుకంటే రైనింగ్ సీజన్ కాబట్టి. ఇదైతే గణపండి, మా ఏరియాలో వరండా అంటే అదే గణప అని అంటాం. ఇలాగ ఉంది. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే దూరదాం లోపలికి ఒకసారి. ఇక్కడే పడుకుంటావు కదా నువ్వు?
ఇక్కడ పడుకుంటే సరే, అక్కడ పడుకుంటే సరే.
ఓ నాన్న అక్కడ, నువ్వు ఇక్కడ పడుకుంటావు కదా.
మా ఇద్దరే కదా.
అవునవును, పిల్లలు ఎవరు లేరు ఫ్రెండ్స్. వాళ్ళు స్టోర్ చేసుకున్నవి పెట్టి, నెక్స్ట్ ఈ బుట్టలు ఇవన్నీ. వంట అయితే చేస్తున్నారు లోపల, చూపిస్తాను. అండ్ పొయ్యి అయితే ఇక్కడ ఉంది. మీ ఇద్దరే కాబట్టి ఏం కూర వండుతున్నావు? కూర ఏం కూర వండుతున్నావు? కూర కూర ఏం కూర వండుతున్నావు? అన్నము కూర. అమ్మ కొంచెం చెవులు వినిపించాం ఫ్రెండ్స్, అందుకే గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి అమ్మ అయితే ఇక్కడ స్వాతి చూపించు, మిరపకాయలు అండి వేసారు. ఇదిగోండి మిరపకాయలు, నెక్స్ట్
ఇది నాకు బియ్యం పడిస్తాము.
కందులు ఇవన్నీ స్టోర్.
ఇది నాకైతే
అక్కడైతే బియ్యం పడిసాను. నెక్స్ట్ అక్కడైతే చింతపండు పులుసు అంటుంది చారట. ఇదిగోండి వాటర్ అయితే ఈ విధంగా ఇటు ఉంచుకుంటారు ఇవన్నీ. ఇదిగోండి వాళ్ళ బట్టలు అయితే ఈ విధంగా ఉంచుకుంటారు, ఉల్లిపాయలు ఇవన్నీ. మా మారులు గారు మళ్ళీ లోపలికి వచ్చాడు కానీ ఏం చేయదులే. కర్రీ అయితే ఇదిగోండి ఏంటిది, వెదురు కొమ్మల కూర, నెక్స్ట్ గోంగూర వండుతుంది.
ఎదురుకోము.
వండు అయితే రావతలకి అయితే నా నీటిలు పండు కదా, ఎవరు లేరు, అందుకే నీవే వంట చేయాల్సి వస్తుంది.
ఎవరు లేరు.
వండు అయితే వండు.
అనుమానంగా అప్పుడు.
నీకా? ఆహా. తల తిరుగుతుంది.
పురు నొయ్యదు కానీ అనుమానం అనుమానం వస్తున్నా.
బో తింటున్నావేనా?
చిందు నోరు చిందు. సరిగ్గా తినము.
తినట్లేదా? అయ్యో. అమ్మలు అయితే చూడండి అటుకు వేసుకున్నారు ఇలా సామాన్లు అన్నీ ఉంచుకోవడానికి అనమాట. ఇది మొత్తం. సో లోపలైతే చూస్తారు కదా, ఆ విధంగా ఉంది. ఇంటికాడ పండించడమేనా? కొత్త బియ్యమా? ఫ్రెండ్స్, కొత్త బియ్యం అంట. చూడండి ఒకసారి దగ్గర నుంచి అయితే ఒకసారి చూడండి ఏ విధంగా ఉన్నాయో.
నిమ్కోడు భార్య కొంచెం అడిగినారు.
పండించ
కొంచెం నేల ఈ నేల ఇచ్చేసింది కదా బియ్యం అది వచ్చింది. ఇచ్చింది.
ఓ డిపో రైసా?
ఓకే, నిమ్కోడు భార్య.
ఓహో. ఫ్రెండ్స్, కోసంగి ఇంకొక అమ్మ ఉంటుంది, ఆ అమ్మ తెచ్చి ఇచ్చిందట. తిరుగుదాం అమ్మతో ఒకసారి. ఇలాగైనా తిరుగుతావు? ఏట్ లేవు, మంచిగా ఉన్నాయి. సరిపోతాయి మీ ఇద్దరికి ఇవి. ఉదయం వరకు సరిపోతాయి ఇద్దరికి, సరిపోతాయి కదా.
ఇద్దరికి రా సార్ సార్.
ఈ వర్షం పడుతుంది కదా, వేడి వేడి అన్నమే తినండి, ఎందుకంటే జ్వరాలు వస్తాయి.
సరే కదా, నేను
చేదు అవుతుందా?
సరిగ్గా తినము.
అతి మధ్యన ఉంటావా వెళ్ళిపోతావా? అక్కడికి వెళ్ళిపోతావా ఉంటావా? ఉంటావా? అయితే పచ్చడి చేసుకుని తెస్తానులే. తింటావేనా పచ్చడి?
శుక్రవారం వస్తాము.
శుక్రవారం వస్తావా?
ఏ రోజు పోతుంది. ఇది వంట చేసినందుకు పోతుంది.
అవునవును. ఫ్రెండ్స్, అమ్మ అయితే జ్వరం వల్లట నోరు చేదైపోయిందట, ఏమి తినాలనిపించట్లేదు అని అంటుంది. సో నెక్స్ట్ వీడియోలో అయితే అమ్మ కోసం అయితే పచ్చడి చేసుకొని తీసుకొస్తాను. సో ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం మన మీ విద్యా వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి గిరిజన ఫ్యామిలీకి మీరు సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ చేయండి. సో మరలా కొత్త వీడియోలో అయితే కలుద్దాం. అంటే దాన్ని కీప్ వాచింగ్. చెరుగు చెరుగు బాగా చెరుగుతున్నావు నీవైతే. కాదు, భాష మాట్లాడు, భాష మీ భాష మాట్లాడు, మాట్లాడేదని
అక్కడ వస్తే కాస్తామంటే మరి వాళ్ళు ఇక్కడ కాస్తావు, అక్కడ వెళ్ళు అక్కడ వెళ్ళు.
అవునా?
వడ్డించు అనుకుని నేను అడుగుతామా?
అవును. ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ దగ్గర వాళ్ళ బంధువులట.
మళ్ళా కేకేం కదా అమ్మ వస్తాం అప్పటికి నేను వాడు ఇంటికాడ వచ్చినప్పటికి ఏమైతుంది మధ్యలో ఆయన లేరు మాట్లాడుతా సిగ్గైపోయింది. మీలా కాదు, మీరైతే మీ అక్క నీవు మీ అన్నకి మీ నాన్నకి మీ అమ్మకి మళ్ళా మీ భార్య అతనికి అల్లుడికి మామి అందరికి ఆ కుటుంబాలకి రా రా మామి భోంచుకొని వెళ్ళండి అంటారు.
ఫ్రెండ్స్, అమ్మ ఏంటంటున్నారంటే ఏదంటే మా దగ్గర బంధువులు ఉన్నారు కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కనీసము నీరు తాగు, గంజి తాగు, అన్నం తిని కూడా అనరట. మేము వాళ్ళ దగ్గరికి ఏమని వెళ్తాం, మేము మాకు సిగ్గు సిగ్గు. కానీ మీ ఊరికి వస్తే మీ ఇంటికి వస్తే మీ అమ్మ మీ నాన్న స్వాతి వాళ్ళ అమ్మ, మామ, మా పెద్ద మామయ్య వాళ్ళందరూ మాట్లాడతారు, తినమంటారు. మా దగ్గర బంధువులే మాకు పట్టించుకోరు అనేసి అంటుంది అమ్మ అయితే కదా.
మూడింతలు బుద్ధి వస్తే రా రా, భోంచుకొని వెళ్ళండి అంటారు.
ఈ అమ్మ మాత్రం ఆ చుట్టాలు కట్ట ఏమంటదట, రండి వచ్చుకొని భోంచేసుకుని వెళ్ళండి అని అంటదట. చాలా మంచి అమ్మ, మాకైతే ఫ్రెండ్ లాగానే బాగా మాట్లాడుతది. బియ్యం పడడానికి వెళ్ళు, బేగొండు, బూ తిందువా వెళ్ళు, బేగ వండుపో.
మీ ఇంటికి, మా ఇంటికి?
మీ ఇంటికే. అంతే వండు, మేము వెళ్ళిపోతాం. మేము మళ్ళీ అగ్గి చేయాలి కదా.
లేదు.
ఆహా, మా ఇంటికాడ తింటాంలే మేము. <laughs> ఎల్లైతే వండుపో, వస్తాం కానీ మళ్ళా.
ఎల్లైతే?
వస్తాం కానీ.
నాన్న, అమ్మ చెప్పు.
అడిగినట్లు చెప్తాను. వెళ్ళు.
ఏ, తెలియదు తెలియదు.
<laughs> వద్దులే, ఏటి లేదు, మీకే బాగలేదు, మేము ఏటి తేలేదు. ఈసారి వచ్చినప్పుడు.
తెలియదు అనుకోని.
వెళ్తున్నాము. చెయ్యి ఇచ్చే. స్వాతి.
లేదు.
జాగ్రత్త అయితే. బాయ్. జాగ్రత్త, అన్నం తిను. బాయ్.
బాయ్ మామి. చెప్పు అమ్మ, నాన్న.